హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను అరుణాచలంలో ఉన్నాను. నేను స్టార్టింగ్ నుంచి ఎలా జర్నీ చేశానో ఏంటో అని మొత్తం గిరి ప్రదక్షిణ, దర్శనం అన్నీ కూడా ఎలా చేశానో మొత్తం వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి మా మదర్, మా మదర్ది నాది ఒకేలాంటి శారీస్. మీకు అందరికీ ఎలాగుందో చెప్పండి. ఓకేనండి, మొత్తం వీడియో బ్లాగ్ బ్లాగ్ మొత్తం చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనండి. అరుణాచలానికి అండి గిరి ప్రదక్షిణకు ముందు మనం ఎలాగ గుడి ఉంది కదండి ఎంట్రన్స్లో, ఆ ఎంట్రన్స్లో మనం పూజ చేయాలన్నమాట అండి. అక్కడ స్టార్టింగ్ మనం దీపారాధన చేసుకుని పూజ చేసిన తర్వాతే మనం అక్కడ కంటిన్యూగా గిరి ప్రదక్షిణ చేయడానికి చేయాలి, ముందుగా స్టార్ట్ చేయాలన్నమాట అండి. మా మదరు ఇలాగ దీపారాధనకి అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అన్నీ గుడి దగ్గర అమ్మేస్తారండి. మనమేమి మనం పొరుగు నుంచి వచ్చి అక్కడి నుంచి అక్కడి నుంచి తెచ్చుకోవాలని ఏమి ఇబ్బంది ఉండదండి. కాకపోతే మా మదరు ఎందుకోలే తెచ్చుకోవడం మంచిది ఉంటుంది, ఆ టైం దొరికితే మాకు తెలియలేక మేము అక్కడి నుంచి మా ఏలూరు నుంచి మా ఊరి నుంచి అరుణాచలం తెచ్చుకున్నాం అన్నమాట అండి. కావాల్సిన ఐటమ్స్ అన్నీ. ఆ ఈశ్వరుడికి ఎలా దీప నువ్వులు నెయ్యి దీపారాధన, ఆవు నెయ్యి దీపారాధన ఇవన్నీ చేయాలి కదండి. ఒత్తులు ఎన్నైనా ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన అన్నీ కూడా తీసుకొచ్చుకున్నామండి. ఇక్కడ కూడా అమ్ముతున్నారండి అరుణాచలంలో కూడా, దొరకందంటూ ఏది లేదు, అన్నీ దొరుకుతున్నాయి చక్కగా. అక్కడ అలాగా పూజ అంతా స్టార్ట్ చేసేసామాట. పూజ అంతా అయిపోయిన తర్వాత పైన స్టార్ట్ పూజ అయిన తర్వాత మనం కర్పూరం కూడా వెయ్యాలండి. స్టార్టింగ్ వెయ్యాలి, తర్వాత పూజ అయిన తర్వాత మన గిరి ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత కూడా వేసి అక్కడ దండం పెట్టుకొని మనం దర్శనం చేసుకుంటూ చేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ మేము అక్కడ వేసేసాం కదండి.
గిరి ప్రదక్షిణ స్టార్టింగ్.
వేసేసిన తర్వాత కర్పూరం అది వేసి దండం పెట్టేసుకున్నాం కదండి.
ఓం నమ శివాయ.
ఇంకా స్టార్ట్ చేసామాట అండి గిరి ప్రదక్షిణ. స్టార్టింగ్ రోడ్ ఇంకా అంతా రోడ్ అంతా తార్ రోడ్ ఏమాట అండి. మన సాక్స్లు వేసుకునైనా నడవచ్చు, లేదు మామూలుగానైనా నడవచ్చండి. కరెక్ట్గా పద్నాలుగు కిలోమీటర్లు అన్నారు కానండి, మాకు అనిపించింది ఏంటంటే ఇంకా ఎక్కువ ఉన్నాయేమో అని అనిపించిందండి. ఈ పద్నాలుగు కిలోమీటర్ల గుడి చుట్టూరు ఎనిమిది ఎనిమిది లింగాలు ఉంటాయండి.
ఇందిరాలింగం స్టార్టింగ్ దర్శనం.
స్టార్టింగ్ లింగం వచ్చి ఇంకొన్ని చూశారు కదా, ఇందిరలింగము, అది స్టార్టింగ్ లింగం అండి. ప్రతి గుళ్ళోనండి నైట్ అయితే మ్యాక్సిమం లేట్ అయ్యి కొద్ది దాని గుళ్ళు క్లోజ్ చేసేసారండి. స్టార్టింగ్ మేము నైన్కి స్టార్ట్ చేసాం కాబట్టి అండి కొన్ని గుళ్ళు ఉన్నాయండి మేము వెళ్ళినప్పుడు. మాది స్టార్టింగ్ నైన్కి అయితే ఎండింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయిందండి మా దర్శనం, గిరి ప్రదర్శన మొత్తం చుట్టూరుని. నిజంగా అసలు దేవుడి దయ ఉంటేనే మనం నడవగలుగుతామండి. నిజంగా మేము అసలు నడిచినప్పుడండి స్టార్టింగ్ మాకేం అనిపించలేదండి. వెళ్ళి కొద్ది నడిచి కొద్ది నడిచి కొద్ది అసలు బాబోయ్ నేనైతే ఏడ్చేసానండి. ఇలాగా మధ్య మధ్యలో వెళ్తుండగా కూడా టెంపుల్స్ అవి దొరుకు తగులుతూ ఉంటాయండి. చాలా గుళ్ళు ఉంటాయి, కానీ లింగాలు వచ్చి ఎనిమిది లింగాలండి.
అగ్నిలింగం రెండో లింగం
అందులో ఇదొక లింగం అండి.
క్లోజ్ చేస్తారు నైట్గా.
అగ్నిలింగేశ్వరది గేట్లు అవి క్లోజ్ చేస్తారు, నైట్ అయిపోయింది కదా. బయట నుంచి దండం పెట్టుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తున్నాం.
మేము వెళ్తుండగానండి ఇక్కడ అమ్మవారి గుడి ఉందండి. ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర నిమ్మకాయలు ఉన్నాయి కదండి. ఆ నిమ్మకాయలు కులానికి గుచ్చుతున్నారండి. అక్కడ కొనుక్కొని మనం అక్కడ ఆ నిమ్మకాయలను గుచ్చి దండం పెట్టుకుంటే మంచిదన్నారండి. అక్కడ చూసారా బావి కూడా ఉన్నది, అదిగోండి బావి కూడా ఉందన్నమాట.
నుయ్య నుయ్య
అలాగా మేము అదంతా చూసుకొని ఆ చుట్టుపక్కల ఊర్లో ఆ గిరి ప్రదక్షిణలో అమ్మవారి దర్శనం, ఇంకా అలా చాలా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి.
ఇప్పుడు యమలింగం దగ్గరికి వచ్చామన్నమాట. గిరి ప్రదక్షిణలో మూడవ లింగం మాట,
ఆ లింగాలతో పాటు ఎనిమిది లింగాలతో పాటు ఇలా మధ్య మధ్యలో గుళ్ళు కూడా ఉన్నాయండి. చక్కగా దర్శనాలు చేసుకుంటూ అసలు స్టార్టింగ్ చెప్తున్నాను కదండి, అలసట ఏమీ ఉండదండి.
నైరుతి లింగం నాలుగవది.
కొంచెం ఎండింగ్ వచ్చేసరికి ఆ పరమేశ్వరుడు మనల్ని పరీక్షిస్తున్నారన్నమాట, వీళ్ళు నడవగలరా లేరా అని.
ఇంకా నాలుగు లింగాలు ఉన్నాయి గిరి ప్రదక్షిణలో. పద్నాలుగు గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణలో నాలుగు లింగాలు అయినాయి.
చాలామంది అండి దారిలోనే ఎక్కేసారండి ఆటోలు. మేమైతే చాలా కంట్రోల్ చేసుకొని ఎలాగైనా వెళ్ళాలి ఎలాగైనా వెళ్ళాలని ఎంతో ఇదిగానండి, ఎంతో ఇదిగా పరమేశ్వరుడి దయ వల్ల నడవగలిగామాట అండి.
నైరుతి లింగం రాత్రి వల్ల తలుపులు వేసేసారు. ఓం నమ శివాయ.
మళ్ళీ మరో లింగం దర్శనానికి వచ్చామాట. నైరుతి లింగం దర్శనం అంటారన్నమాట.
ఇది
అక్కడికి వచ్చామాట. ఈ లింగం దర్శనం కూడా బయట నుంచే నేను చెప్తున్నాను కదండి, నైట్ అయిపోయింది.
సూర్యలింగం
నైట్ అయిపోవడం వల్ల గేట్లు అవి వేసేయడం వల్ల మనం బయట నుంచి పెట్టుకోవాల్సి వచ్చింది. సూర్యలింగం కూడా వచ్చిందండి. అదిగోండి సూర్యలింగం. ముందు వెళ్ళింది నైరుతి లింగం, తర్వాత ఇప్పుడు సూర్యలింగం అండి.
సూర్యలింగం
సూర్యలింగానికి కూడా గేట్లు తాళాలు వేసేసే ఉన్నాయన్నమాట అండి.
టైం ఇప్పుడు ట్వెల్వ్ అయింది. నైన్కి స్టార్ట్ చేసాం, ట్వెల్వ్ అయింది. షమ్మా నడవలేకపోతున్నాం. అయినా దేవుడి దయ, ఆ దేవుడి మీద భారం వేసుకొని నడిచేస్తుంటున్నాం. మా ఇద్దరు పిల్లల పాపం మధ్యలోనే నడవలేకపోయారు. వాళ్ళకి కారు పెట్టించేసాం, కారులో కూర్చోబెట్టేసాం పాపం. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉంది. ఆ దేవుడి మీద భారం వేసుకొని నడిచేస్తూ ఉండాలన్నమాట. ఓం నమ శివాయ. వరుణలింగాయ నమః. వరుణలింగాయ దగ్గరికి వచ్చామన్నమాట. లోపల ట్వెల్వ్ దాటిపోయింది కదా, గేట్లు వేసేసారు. మళ్ళీ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తున్నాం. మసాజ్ మసాజ్
చూస్తున్నారు కదండి మసాజ్ అండి. నడుస్తుండగా దారిలోనే ఇలా మసాజులు పెట్టారన్నమాట. మనకి పాదాలు పెయిన్ ఏమున్నా సరే లాగేస్తాయి అన్నమాట అండి.
బా
మాకైతే చాలా బాగా నచ్చింది. మాకు మళ్ళీ చాలా రిలీఫ్ అనిపించిందండి. మాకు అసలు అడుగు పడేది కాదు. అలాంటిది వెళ్ళేగండి మసాజ్ మీరు కూడా కంపల్సరీగా వెళ్ళే దారిలో చేయించుకోండి. కాస్ట్ కూడా పెద్ద ఏం కాదండి. మనిషికి వచ్చి ట్వంటీ రూపీస్ అంతో తీసుకున్నారండి. అసలు భలే ఉందండి అసలు నిజంగా పాదాలు భలే ఫాస్ట్.
మసాజ్ వల్ల తర్వాత అండి వెళ్ళిపోయినాయండి.
అబ్బా! సూపర్ అండి అసలు. మీలో కూడా ఎవరైనా గిరి ప్రదక్షిణకు వచ్చినప్పుడు ఈ మసాజ్ కంపల్సరిగా మిస్ అవ్వకుండా చేయించుకోండి. కాళ్ళు అసలు ఎంత ఫ్రీగా బాగుందంటే అబ్బబ్బా, ఎంత ఫాస్ట్గా నడుస్తున్నానండి నిజంగా. స్టార్టింగ్ ఎంత హుషారుగా నడిచానో అంత హుషారుగా నడుస్తున్నా. భలే అనిపిస్తుందిలేండి నిజంగా, థ్రిల్లింగ్గా ఉంది. మా పిల్లలు ఆ కారులో ఉన్నారు, ఆ కారు ఆగింది, వెళ్తున్నా. కుబేర లింగం ఇలా లోపలికి వెళ్ళాలండి.
కుబేరలింగం దర్శనం అయిన తర్వాత ఇలా ఎదురుకు వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత మోక్ష మార్గం అని ఇలాగ ఒక గుడిలాగా ఉంటుంది. అందులోంచి లోపల నుంచి బయటికి అక్కడ ఒక రంధ్రం అంటారంటండి. అందులోంచి అవతల నుంచి యువతలకు వచ్చేయాలండి. అంతా లాస్ట్లో మాట అండి. బాడీ అంతా ఫ్రీ అయిపోయినట్టు ఉంటుంది. తర్వాత ఫైనల్గా మళ్ళీ మేము ఆరతి కర్పూరం వేసి దండం పెట్టుకొని మళ్ళీ మేము ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయిపోయిందని ఇంకా మేము దా బయట బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోయామాట అండి. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.